ఇదే
మీ హస్తాలకి. Thank you. 10 years ముందుగా ఆలోచించారు.
నువ్వు వచ్చేయి బాబు.
Exclusive ophthalmic hospital.
కాదు సార్, బయట సార్, బయట చేద్దామా?
సరే సార్. లేబర్ హిదాయత్ అన్న మెటీరియల్ ఇచ్చినాడు, లేబర్ వీళ్ళు
అందుకనే ఇదాంటి ఇక్కడ ప్రజెన్స్ ఉంది.
హిదాయత్ కలిసి కజిన్ అన్నాడు.
ఇటు సైడ్ రన్నా.
మన క్లాస్మేట్ ఒకడు మొహమాట పడుతున్నాడు కానీ.
లేబర్ హిదాయత్ అన్న మెటీరియల్ ఇచ్చినాడు, లేబర్ వీళ్ళు
అందుకనే ఇదాంటి ఇక్కడ ప్రజెన్స్ ఉంది.
హిదాయత్ కలిసి కజిన్ అన్నాడు.
ఇటు సైడ్ రన్నా.
మన క్లాస్మేట్ ఒకడు మొహమాట పడుతున్నాడు కానీ.
Right sir. Thank you sir.
అనుకుంటే
వచ్చింది ఇక్కడ కూలి.
మన కింద పెట్టేసి
ప్రెషర్స్ చెక్ చేస్తాం.
అంటే మీకు ఇక్కడ తెలిసిపోతుంది, ఇక్కడ అదే అదే అవును.
అవును సార్, ఇక్కడ పేషెంట్ కూర్చుంటారు కదా ఇక్కడ. సో దీంట్లో మా అన్నింటిలో కూడా ఈ వీటిలో నుంచి చేస్తాం సార్.
అవును. ఓకే.
వాటిలో చెక్ చేసినప్పుడు మేము ఇక్కడ ప్రింట్ కూడా వెనకంబడే చేస్తాం.
కంటి లోపల బీపీ ఎంత ఉంది దాని తెలుస్తుంది.
నువ్వు ప్రింట్ చేయవు
ప్రెజర్
మేము అసలు ఎప్పుడు అడిగేవాళ్ళం, అయ్యా బాగుండు మేము స్థలం ఇస్తామయ్యా, ఒక కార్పొరేట్ హాస్పిటల్ కదిరిలో పెట్టండి, లక్షణంగా అందరూ కలిసి పెట్టండి, ఎవరు వ్యాపారం వాళ్ళది, వ్యాపారం కన్నా ఎవరు సర్వీస్ వాళ్ళది.
సార్. అవును సార్.
సర్వీస్.
మీకు కావాల్సినది మెయిన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, దానికి మీ స్థలం చాలా పెద్దదిగా ఉంటుంది. నేను మన ఈ పళ్ళ డాక్టర్ ఉన్నారు కదా ఒక అతను, ఆయనకే చెప్పాను, అక్కడెక్కడో ఇక్కడ కొనుక్కుంటే కావాల్సింటే రావా ఇక్కడ ఇస్తాను.
ఏంటంటే డాక్టర్ వర్క్స్ చాలా ఎక్కువైపోయినాయి.
అవును.
అంటే లోపల రెటినా చూడాలి, ఆయనకి జనరల్ I health examination చేయాలి, వాటి దగ్గరకు వచ్చి మాట్లాడాలి. ఇక్కడ ఏంటంటే ఓన్లీ బాబు నీకు ఎంత ఉంది సైట్, బాగానే ఉందా నీకు అని గ్లాసెస్ చెక్ చేయడము, ప్రెషర్ చెక్ చేయడము, అంతే. ఓన్లీ గ్లాసెస్ కరెక్షన్ ఒకటే కాకుండా వాళ్ళకి తెలియని చాలా ఉన్నాయి సార్.
ఓకే. ఆహా.
అప్పుడు ఏం చేస్తామంటే ఇది స్లిట్ ల్యాంప్ అంటారు సార్.
ఓకే.
దీంట్లో నుంచి చూస్తే దగ్గర దగ్గర ఒక 20 టైమ్స్ మ్యాగ్నిఫై అవుతుంది.
ఉమ్. ఓకే. ఓకే.
దీని ద్వారా చూస్తే, ఈ వీటిలో నుంచి చూస్తే మ్యాగ్నిఫైర్ సార్ ఇది.
ఓకే. ఆహా. అచ్చా అచ్చా. ఓకే.
దగ్గర దగ్గర 20 టైమ్స్ మ్యాగ్నిఫై. పేషెంట్ ఇక్కడ కూర్చుంటారు కదా, మేము చూస్తే 20 టైమ్స్ మ్యాగ్నిఫై అవుతుంది.
అవునులేండి.
ఈ మేము ఏదైతే చూస్తున్నామో దాంట్లో టీవీలో మొత్తం.
ఓకే. అదే.
ఇప్పుడు అక్కడ పేషెంట్ అటెండెంట్ ఉన్నప్పుడు ఆ పిక్చర్ అక్కడ హోల్డ్ చేసేసి, ఇక్కడ పలానా చోట మీకు ప్రాబ్లం ఉందమ్మా, మీరు పలానా చేయాలి, మీ ట్రీట్మెంట్ ఫర్దర్ ఎట్లా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇంత ఉంది ఇంత తగ్గింది అన్నట్టుగా మేము ఎక్స్ప్లెయిన్ చేయగలం సార్.
ఉమ్. రికార్డ్ అవుతుందంటే ఇంకా అది అంతకన్నా కాన్ఫిడెంట్గా ఇంకేముంటుంది.
అవును సార్, వాళ్ళకి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు once they know their disease.
అవును.
అంటే మా దగ్గర మోస్ట్ ఆఫ్ the time ఏంటంటే వాళ్ళు ఎక్కడో ఏదో ఆకులు ఏదో వేసుకొనో లేకుంటే పసరు పిండించుకొని వచ్చేస్తారు.
ఉమ్.
వచ్చిన తర్వాత బాబు అది కాదే ఆ ట్రీట్మెంట్, మీరు ఏం చేస్తున్నారు ఇటు అని చెప్పేస్తే వాళ్ళు they will be very happy. అంటే they are ఒక 100 రూపాయలు 200 రూపాయలు కాదు కానీ they will be getting more justice for the treatment. ఇది సర్జరీ ఈ ఇంత వచ్చేసి 8-10 ల్యాక్స్.
ఈ ఎక్విప్మెంట్ ఎంత అవుతుంది దాదాపుగా? అచ్చా.
ఆ రూమ్లో ఒక 35-40 ల్యాక్స్ వాడికి ఇంకా జస్ట్ ఇంటికి వెళ్ళిపోవచ్చు, తలస్నానం చేయొచ్చు, అన్నీ చేయొచ్చు.
ఆ లేజర్లో ఏమాత్రమైన ఆ ప్రిసైజ్నెస్ దాంట్లో ఎక్కడ కానీ మనకు
ఇది ప్రిసిషన్ ఉంటుంది సార్. ఇది ఏమి అవ్వదు సార్ అది, ఎందుకంటే అది డాక్టర్ చేస్తారు సార్ 100%.
అది డాక్టరే చేస్తారా, టెక్నీషియన్ చేస్తారా? డాక్టర్ చేస్తారా? అదే అదే అదే. ఓకే.
అది డిస్టెన్స్ కూడా ఉంది సార్. ఇది ముందు ఇవి ఉన్నాయి కదా సార్, ఇవి ముందు పక్కన కట్ చేయాలి, వెనక పక్కన కట్ చేయాలి, ఎంత డిస్టెన్స్లో కట్ చేయాలనేది కరెక్ట్గా ఉంటుంది.
ఆహా. ఆ.
అది లైట్ పడుతుంది సార్, 4 పాయింట్స్ వెళ్ళిపోయి సింగిల్ పాయింట్ అవుతుంది. ఆ పాయింట్ పడ్డ తర్వాత it means that అక్కడ మనం హిట్ చేయబోతున్నాము, అక్కడ కరెక్ట్గా హిట్ చేసేయడము, మళ్ళీ వచ్చాడు. ఓన్లీ 2 or 3 షాట్స్లో క్లియర్ అయిపోతుంది.
అంటే ఆల్రెడీ ఆపరేషన్ అయిన వాళ్ళకి.
సర్జరీ ఆపరేషన్ అయిన వాళ్ళకి ఇప్పుడు ఏంటంటే లెన్సెస్లో కూడా కొన్ని కాస్ట్లీ లెన్సెస్ ఉంటాయి సార్, కొన్ని తక్కువ రేటుకు ఉంటాయి.
ఆ.
ఇప్పుడు గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది కదా సార్.
ఆ.
అయితే ఏమవుతుందంటే అది వాటర్ అట్రాక్టింగ్ అనమాట, వాటికి పొరలు కూడా ఎక్కువ వస్తాయి.
ఆహా.
మామూలుగా 30,000 పెట్టుకున్న వాడికి పొరలతో వచ్చే ఛాన్స్ తక్కువ. ఈ 5,000 6,000 గవర్నమెంట్ ఇచ్చేవన్నీ కూడా వచ్చేస్తాయి పొరలు, ఎందుకంటే government cannot afford much.
అపార్ట్.
But అదేంటంటే వాళ్ళకి తొందరగా వచ్చిన వాళ్ళకి కూడా ఆన్ పార్ విత్ వీళ్ళని తీసుకురావడానికి ఏంటంటే అట్లా ఏమైనా పొరలు వచ్చిన వాళ్ళకి టక్కన కట్ చేస్తే ఇంకా అయిపోద్ది. ఈంత దానికోసం వాడు మళ్ళీ
మళ్ళా అంత దూరం పోయేసి మళ్ళీ ఆపరేషన్. ఓకే.
ఇది B scan, A scan sir. ఇది లెన్స్ పవర్ ఎంత కూడా కనిపెట్టేస్తాం సార్ దీంట్లో.
అచ్చా అచ్చా.
ప్లస్ ఏం చేస్తామంటే బి స్కాన్ లోపల రెటినాలో వాటర్ ఉందా, బ్లీడింగ్ ఉందా, లేకుంటే రెటినా డిటాచ్మెంట్ అయింది, ఊడిపోయిందని చెప్పేసి ఇది చేస్తాం సార్. ఇవన్నీ మా దగ్గర ఎక్కువ ఎక్విప్మెంట్ ఇండియనే సార్. ఇది అప్పసామి, ఆ రెండు అప్పసామి అంతా అంటే ఇండియాలో బెస్ట్ వర్షన్ కాబట్టి తీసుకున్నాం సార్ ఇది.
ఆహా. ఓ, ఇది ఇండియా కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇంకొన్నాళ్ళకి మిగతావి కూడా ఉన్నది.
On it may beat up.
మిగతా దేశాలకంతా కూడా ఓన్లీ మెడికల్లోనే వాళ్ళ హీరోస్.
అవును,
ఒకటి ఇంకా వీళ్ళు గల్ఫ్ దేశ అమెరికా అంతా కూడా ఆ మెడిసిన్స్, ఆ మ్యానుఫ్యాక్చరింగ్ దాని మీదనే.
వాళ్ళు కొద్దిగా ముందే ఇండస్ట్రియల్.
దాంట్లో ఒక్కసారి మనం కాంపిటీషన్ అయిపోతే ట్రంప్ మన దగ్గరకు వస్తాడు.
అవును సార్. ఇది ఏఎల్ స్కాన్ సార్. యాక్చువల్గా లెన్స్ పవర్ కనుక్కోవడానికి 2 lakhsతో కనుక్కోవచ్చు సార్ అది మిషన్.
ఆ,
ఇది మేము 20 lakhs పెట్టి తెచ్చాం అనమాట. మోర్ యాక్యురేట్గా ఉండాలి, ఎందుకంటే వాడు కష్టపడి ఎంతో మనీ ఇచ్చి చేయించుకుంటాడు.
ఓకే. అవును.
వాడికి అంత చేసిన తర్వాత కూడా వాడికి యాక్యురేట్ పవర్ రాకుండా ఇబ్బంది ఉంటుందని చెప్పేసి ఇది చేసాం సార్. ఇది OCT అండి మెషిన్ సార్. ఇది లోపల layers 10 to 20 layers cut చేస్తుంది సార్.
అచ్చా.
కట్ అంటే చూపిస్తుంది మనకి. మనం సిటీ స్కాన్ ఫిల్మ్ వస్తుంది కదా సార్, అలాగే దీంట్లో చేసినవి చిన్న చిన్న ఒక్కదాన్ని ఇంత 1 mmని 10 లేయర్స్లో కట్ చేసేసి ఏ లేయర్లో ప్రాబ్లం ఉందో చెప్తుంది అనమాట.
అవును. ఆ, ఓ.
ఎంత వాటర్ ఉందని చెప్తుంది. దీనికి ఇంజెక్షన్స్ వేయాలంటే కూడా ఆరోగ్యశ్రీలో ఫ్రీగా ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత సర్జరీ మనం చేయాలంటే గవర్నమెంట్ దగ్గర దగ్గర 30,000 worth of injection government ఫ్రీగా ఇస్తుంది.
ఆ, ఓ.
సో మనం డిటెక్ట్ చేయడానికి ఇంతకుముందు ఏం చేసేవాళ్ళం?
అంటే ఇప్పుడు ఇది స్టార్టింగా లేకపోతే ఆపరేషన్ అయిన తర్వాతనా?
లేదు, ఇది డిటెక్ట్ చేయడానికి స్టార్టింగ్ సార్.
లేదా స్టార్టింగ్, స్టార్టింగ్లోనే.
స్టార్టింగ్ ఇంతకుముందు డిటెక్ట్ చేయడానికి ఏంటంటే ఒక ఇంజెక్షన్ వేసి అలాంటి కెమెరాలు పట్టుకొని టక్ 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 అని ఫోటోలు దిగాలి.
ఓకే ఓకే. ఆ,
ఫ్లోరసిన్ యాంజియోగ్రఫీ అని చాలా చాలా కెమెరా అప్పుడప్పుడు పేషెంట్ పడిపోయేవాళ్ళు.
ఆ, ఆ. ఓ ఓ.
దాని తర్వాత ఏంటంటే ఇది నాన్ ఇంటర్ఫీరెన్స్, అంటే ఇంజెక్షన్స్లో ఏం లేదు, జస్ట్ కూర్చోబెట్టేస్తే విత్ ఇన్ ఒక 1 మినిట్లో రిపోర్ట్ వస్తుంది.
ఆ, ఓకే.
52,000 టైమ్స్ అది 1 సెకండ్లో అది ఇమేజెస్ తీస్తుంది.
1 సెకండ్లో మొత్తం అదంతా కూడా ఇమేజెస్ తీసారు.
52,000 ఇమేజెస్ తీస్తుంది 1 సెకండ్లో.
ఓకే.
మనకు కావాల్సిన ఇమేజ్ సెలెక్ట్ చేసుకొని మనము చేసామంటే ఇంజెక్షన్ వేసుకోవచ్చు దాని బేస్డ్గా.
అచ్చా అచ్చా అచ్చా. పోయడం వల్ల ఈ ఇన్ఫెక్షన్ రావడం అనేది
ఏం అవ్వదు. ఇప్పుడు అసలు ఇంజెక్షన్ వేయట్లేదు, కట్టు కట్టట్లేదు సార్. డైరెక్ట్ గ్లాస్ వేస్తే ఇంటికి పంపిస్తారు. ఇన్ఫెక్షన్స్ ఎక్కువ కానివ్వకుండా
ఆ ఫుడ్ కొంచెం జాగ్రత్తలు చెప్పాలి మన ఏరియా దానికి.
అది చెప్తున్నాం సార్. అవును, వాడికి రబ్ చేయొద్దు, ఇవి చేయొద్దు చెప్తున్నాం.
దానికి నా ఒపీనియన్ ఏంటంటే దానికి సపరేట్గా ఒక మనిషిని పెట్టాలి.
అవును సార్, అవును సార్.
సో మీకు టైం చాలా మైనర్ ఆపరేషన్.
రండి సార్. ఇది సార్, ఇదంతా కూడా మాడ్యులర్ సార్. ఇదంతా కూడా స్టీల్ సార్. ఇది గ్యాలనైజ్డ్ ఇది సార్ ఇది.
ఓకే.
సో ఈ బార్డర్స్ కూడా ఇవి ఉన్నాయి చూడండి సార్. ఈ బార్డర్స్ కూడా ఎపాక్సీయే.
అవును. ఓకే.
దీనివల్ల ఏంటంటే మనం క్లీనింగ్లో ఎక్కడ కూడా క్రివిసెస్లో గ్యాపుల్లో కూడా మనకి బ్యాక్టీరియా అట్లా కూర్చోకుండా చేసాం.
బ్యాక్టీరియా అవును.
ఆ బార్డర్స్ కూడా చూడండి సార్, షార్ప్ లేవు, అన్నీ కూడా కోకింగ్ అంటే రౌండెడ్ చేసాం.
అవును. అవును.
సో that క్లీనింగ్లో కూడా ఇలా అంటే వచ్చేసేటట్టు చేసాం. సో
మెడికల్లో ఉండే బావగారు, బావ వాళ్ళది ఉంది ఇక్కడ వాకస్ ఫార్మసీ అని ఎవరన్నా వెళ్ళని, వాళ్ళన్నా వెళ్ళని, ఎవరన్నా మొత్తం కవర్ చేసుకుని వెళ్ళిపోవాలి.
సార్. అవును సార్. సార్. అది వేసుకోవాలి లోపలికి.
అక్కడి నుంచి చెప్పులు వదిలేయాలి, వాష్ చేసుకోవాలి, మళ్ళీ వెళ్ళాలి.
అవును సార్. అవును సార్. ఫార్మసీ. అవును సార్.
ఏముంటుందంటే ఒక్క మనిషి నుంచి ఒక బ్యాక్టీరియా వచ్చినా కూడా that may affect the total batch అంతా కూడా ఎఫెక్ట్ అవుతుంది.
అవును. అది thousand sir, batch batch అంతా అయిపోతుంది.
వాళ్ళు సపరేట్గా అంటే మామూలు కింద టైల్స్ ఉన్నాయి, దానిపైన మళ్ళీ మీరు
దాని మీద వేస్తారు, ఎందుకంటే సో that cleaning ఈజీగా ఉంటుంది.
ఈజీగా ఉంటుంది.
ఇది ఫిల్టర్స్, ఫిల్టర్డ్ ఎయిర్ వస్తుంది సార్ పైనుంచి. 5 టన్స్ ఎయిర్ వస్తుంది సార్ అది. అది మన ఏసీ 1.5 ఉంటుంది సార్, 5 టన్స్ సార్ అది. ఫిల్టర్స్ వచ్చేసరికి 18,000 పడుతుంది సార్ అది. దాని నుంచి మనకి ఫిల్టర్స్ వస్తాయి కదా, ప్రెషర్డ్ ఎయిర్ వస్తుంది. దగ్గర దగ్గర 20 సైకిల్స్ ఆఫ్ మినిట్ చేంజ్ అవుతుంది ఎయిర్, ఇక్కడ నుంచి ఎయిర్ 20 టైమ్స్.
ఓకే.
ఇది తీసుకెళ్ళిపోతుంది సార్ రిటర్న్. ఆ వచ్చే ఎయిర్ నుంచి రిటర్న్ తీసుకెళ్ళిపోతుంది.
సకింగ్ సకింగ్ అది
అది పుషింగ్ సార్, ఇది సక్ చేస్తూ ఉంటుంది. ఇదంతా కూడా మనం కరెక్ట్గా ఉన్నదా లేదా అని చెప్పేసి, ప్రెషర్ కరెక్ట్ మెయింటైన్ అవుతుందా లేదా, టెంపరేచర్, హ్యూమిడిటీ అంతా మెయింటైన్ చేస్తున్నాం లేదా, ఇది మొత్తం చెప్తా సార్. ఎక్కడ తప్పు ఉంటే మనం దీన్ని బట్టి మనం ఏదో చేంజెస్ అనేవి చేసుకోవచ్చు.
ఏమున్నా కూడా ఓన్లీ డాక్టర్స్ ఆ పేషెంట్స్ ఏమో మిగతా వాళ్ళు అలో చేయరు.
అంతే అంతే, అలా చేయాలి. అంటే మ్యాక్సిమం థియేటర్లో ముగ్గురు నలుగురు కంటే ఎక్కువగా ఉండకూడదు సార్. ఇది స్టెరిలైజర్ సార్. ఇది కొత్త టెక్నాలజీలో మనం దాని దగ్గర ఇవి ఉన్నాయి సార్ జనరేటర్స్.
అచ్చా.
సో అది 24 అవర్స్ ఆన్లోనే ఉంటుంది. దానివల్ల వచ్చేసి హాస్పిటల్ చాలా, ఇది ఆపరేషన్ థియేటర్ చాలా క్లీన్గా ఉంటుంది సార్. ఇది ఫేకోఎమల్సిఫైయర్ అంటారు సార్ ఇది. ఇది వచ్చేసి లేటెస్ట్ టెక్నాలజీ. ఇది మామూలుగా ఏంటంటే దాంట్లో వాడే ఫ్లూయిడ్, పేషెంట్ వాడే ఫ్లూయిడ్ బయటకు వస్తుంది కదా సార్, సక్ చేస్తాం కదా సర్జరీ అప్పుడు.
అవును అవును అవును.
ఆ సక్ చేసిన ఫ్లూయిడ్ మొత్తం తీసుకెళ్ళిన తర్వాత రోజు క్లీన్ చేసేసి మళ్ళీ రోజు అదే పెట్టుకుంటాం, మరుసటి రోజు అదే పెట్టుకుంటాం మామూలుగా. అట్లా ఒక 50-60 టైమ్స్, 100 టైమ్స్ అదే వాడతాం. అలా కాకుండా ఇది one day sir, single day disposable. ఆ రోజు పెట్టేస్తాం. ఇది అక్కడ ఉంది కదా సార్ మధ్యలో, అది పెట్టిన తర్వాత ఇది బార్కోడ్ సార్, ఇది సెన్సర్స్ ఉన్నాయి.
అదే అదే.
ఈరోజు ఈవినింగ్ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ పెట్టాలి. ఒకసారి తీసి మళ్ళీ పెడితే ఇంకా పని చేయదు, ఎందుకంటే they wanted to be sterile అనమాట.
ఓకే. మన దగ్గర పొరపాటున నెగ్లిజెన్స్ ఉన్నా కూడా అది మనం మళ్ళీ రెక్టిఫై చేస్తారు.
ఇంకా అలర్ట్ చేస్తుంది, ఇంకా మళ్ళీ మళ్ళీ పెట్టకరా, నాకు ఇంకా సరిపోయింది.
అవును.
ఇదంతా కూడా వచ్చి బాడీ ఇది దీనిలో నిండిపోతుంది. మనం తీసిన కలెక్ట్ చేసిన ఫ్లూయిడ్ అంతా ఇది నిండిపోయిన తర్వాత సెన్సార్ కానీ యాక్టివేట్ అయిపోతే ఇంకా మళ్ళీ వాడొద్దురా, నెక్స్ట్ వేరేది పెట్టుకోరా అన్నారు.
మళ్ళీ కొట్లాడి ఇట్లాంటివి తీసుకోవాలి మళ్ళీ సపరేట్గా.
ఇట్లాంటిదే సపరేట్గా ఇది 2000 రూపీస్ సార్.
ఓకే.
ఇది రోజు ఒకటి వాడాలి. ఒక రోజు ఆపరేషన్ థియేటర్ చేస్తే ఒక పేషెంట్ చేయండి, రెండు పేషెంట్లు చేయండి, మనం ఇదే వాడాలి.
ఓన్లీ అవే కాదు, వేరే కూడా మీరు చేయడానికి పాసిబిలిటీ
కావాలంటే కూడా ఆప్షన్స్ ఉన్నాయి సార్ దాంట్లో కూడా. అది కూడా మైనర్ క్లీనింగ్ ఉంది సార్ అది. దాన్ని వాడుకొని వీళ్ళంతా కూడా మనం చేసేసుకోవచ్చు.
ఐకి సంబంధించి రేపు పొద్దున్న అట్లాంటివి ఏమైనా వేరే కంటామినేషన్ వాళ్ళు చేసినా కానీ అదేం ప్రాబ్లం ఉండదు.
మీకు ట్రైనింగ్ ఇచ్చలేదు. ఎవరిని ట్రైనింగ్ ఇచ్చి పోలేదు.
అందరికీ నమస్కారం. లోకల్ ఫార్ వోకల్ అనేటువంటిది ఈరోజు మనకు ఉండేటువంటి ఒక సిద్ధాంతం. అంతర్జాతీయంగా కూడా చూస్తున్నాం, ప్రతి ఒక్క దేశం, అమెరికా లాంటి దేశం కూడా మా లోకల్గా ఉండేటువంటివి మాత్రమే అభివృద్ధి కావాలనేటువంటి ఆలోచన ఉన్నప్పుడు ఈరోజు భారతదేశంలో పట్టణాల్లో అలాగే గ్రామాల్లో కూడా మన లోకల్ని మనం ఎంకరేజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మన లోకల్ ఎంతగా పెరిగితే అంత వాళ్ళు తాత్కాలికంగా అనుకుంటారు ఈ హాస్పిటల్కే లాభం ఏమైనా, హాస్పిటల్కి కాదు, మనకందరికీ కూడా లాభం అవుతుంది. ఈరోజు కందికుంట ప్రసాద్ గారు మొత్తం అంతా కూడా అటు దేవస్థానాన్ని ఒక పెద్ద కార్యక్రమం కింద తీసుకొని రావాలని, పట్టణానికి కూడా దాదాపు ఒక 100 కోట్లతో ఒక పెద్ద ప్రాజెక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు వారికి ఇది ఒక పోటీ అనుకుంటున్నా. ఈరోజు వాళ్ళు దీన్ని ఇట్లా అందంగా చేశారో అంతకన్నా అందంగా కదిరిని తయారు చేయాలనే వాళ్ళ లక్ష్యానికి ఇది ఒక రకమైనటువంటి చిన్న ఛాలెంజ్ ఏమో అని చెప్పేసి అనిపించి, ఖచ్చితంగా అయితే ఆ ఛాలెంజ్ ఉన్నా కూడా ఛాలెంజ్ స్వీకరించేటువంటి మనస్తత్వం ఆయనకుంది, దాంట్లో నెగ్గుకొచ్చే మనస్తత్వం కూడా ఉంది. కాబట్టి కూటమి తరఫున మనమందరము కూడా ప్రయత్నం చేస్తాం. ఇంతకుముందే వారు చెప్పారు, చాలా చోట్ల బెంగళూరులో దొరికే వస్తువు కదిరిలో దొరికితే 10 రూపాయలు ఎక్కువైనా కూడా కదిరిలో తీసుకోవడం అనేటువంటిదే దేశ సేవ, ఇంకా వేరే ఏం కాదు. అది ఏదైనా కానివ్వండి, పట్టణాల్లో ఉండేటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఉంటారు, మన దగ్గర ఉండేటివి కూడా కాకుండా వెళ్ళడం అనేటువంటిది కరెక్ట్ కాదు. మన దగ్గర ఇట్లాంటివి ఇంప్రూవ్ అయితే భవిష్యత్తులో ఇక్కడ ఒక కార్పొరేట్ హాస్పిటల్ వస్తే, మనం చూసాం, ప్రమాదం కొద్దీ ఏదన్నా చిన్న హార్ట్ అటాక్ వస్తే అక్కడికి వెళ్ళేంత లోపలే మరణించేటువంటి, అదే ఇదే ప్రాంతంలో ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి మంచి జరిగేటువంటి అవకాశం ఉంది. మంచి ఆలోచనతో ఇంకా గాంధీతో నాకున్న అనుబంధం ఏంటంటే, నాకు అప్పుడు TV9 interview అప్పుడు యాక్సిడెంట్ జరిగింది నాకు వంశీకి. అప్పుడు ఈయన మణిపాల్ హాస్పిటల్ దాకా తీసుకొని వచ్చి మా వంశీని కూడా మణిపాల్ హాస్పిటల్లో చేర్చి, ఇక్కడైతే ఆపరేషన్ చేయాలనేటువంటి పరిస్థితి నుంచి అక్కడ ఆపరేషన్ లేకుండానే మొత్తం అంతా తీసుకొచ్చారు. గాంధీకి సంబంధించి కూడా ఒక జ్ఞాపకం వస్తుంది కాబట్టి చెప్తున్నా, అటువంటి సర్వీస్ ఓరియంటెడ్ పీపుల్కి మనమందరము కూడా సపోర్ట్ ఉందామని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
ఈ రోజున కదిరి పట్టణంలో సోదరుడు చిరకాల మిత్రుడు గాంధీ గారు, అదే రంగా డాక్టర్ Vijayabhaskar Reddy గారు, మాధవరెడ్డి గారు, మావిరెడ్డి గారు, వీరందరూ సంయుక్తంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కంటి ఆసుపత్రి అనేది నిజంగా కదిరికి ఒక వరప్రదాయనగా ఉంటుందని భావిస్తున్నాను.
Vijay.
ఎందుకంటే మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా, మారుతున్నటువంటి అవసరాలకు అనుగుణంగా ఆధునికత సంతరించుకునే విధంగా ఈ రోజున మీరు హాస్పిటల్ని ప్రారంభిస్తున్నటువంటి పరిస్థితుల్ని నిజంగా మనస్ఫూర్తిగా కదిరి నియోజకవర్గ ప్రజలందరి తరపున కూడా అభినందిస్తూ ఉన్నాను. ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఇంత పెద్ద ఎస్టాబ్లిష్మెంటు, ఖర్చుతో కూడుకున్న పని అయినప్పటికీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా ప్రజలకు మంచి చేయాలా, ప్రజలకు అధునాతనమైనటువంటి చికిత్సను అందజేయాలని చెప్పేసి ఆలోచనతో వారు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం ఈ ప్రాంతవాసులందరికీ కూడా మంచి చేయాలని చెప్పేసి, సౌకర్యవంతమైనటువంటి సర్వీస్ ఇవ్వాలని చెప్పేసి వారు చేస్తున్నటువంటి ప్రయత్నం మంచి ఫలితాలు ఇవ్వాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా వారి ప్రయత్నానికి అభినందిస్తున్నాం. అంతే స్థాయిలో నియోజకవర్గ ప్రజలు కూడా వాళ్ళ మీద ఒక నమ్మకం పెట్టండి, ఆర్గనైజేషన్ నమ్మండి. మీరు బహుదూరం పోయేసి ఖర్చులు పెట్టుకొని ఎవరో గొప్ప పేర్లు అయితేనే మేము చేయించుకుంటామనే ఆలోచన నుంచి కాకుండా స్థానికంగా మనకున్నటువంటి ఇటువంటి హాస్పిటల్ను కూడా మనం ఎంకరేజ్ చేద్దామని చెప్పేసి కూడా పిలుపునిస్తా ఉన్నాను. మనకు కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి వసతులు కానీ చికిత్సలు కానీ ఇక్కడ అందజేయబడతాయని చెప్పేసి మీరు అందరూ తెలుసుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నా. కాబట్టి దీన్ని మనందరి హాస్పిటల్గా భావించి వాడుకలోకి మీరందరూ కూడా తీసుకోవాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి ఎంటైర్ మేనేజ్మెంట్కి ధన్యవాదాలు తెలుపుతున్నాను, అభినందనలు తెలుపుతున్నాను. I wish them all the success.